మౌలానా సాహేబు, మహమ్మద్ హుస్సేను, సాయిబాబా మరియు తాజాద్దీన్ బాబాలు ఆ స్థలాన్ని విడవలేదు. వీరందరివి మరియు ఇతరుల పటాలు కూడా నా ఇంట్లో చక్కగా గోడపైన ఉండేవి. కాలచక్రం వీటిని కూడా వదిలిపెట్టలేదు. నేను అక్కడ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మా పటాలకు శని పట్టింది. ఎందుకో సృష్టించబడిన ప్రతి వస్తువు నశించ తప్పదు కదా. అటువంటి పరిస్థితుల్లో సాయిబాబా మాత్రం ఆ దుస్థితిని ఎలా తప్పించుకున్నారు అన్న విషయం నాకు ఇంతవరకు ఎవరూ చెప్పలేకపోయారు. ఈ విషయంలోని కథ పూర్తి కథను వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అంతుపట్టని బాబా లీలలు స్థిరచరాల్లో వ్యాపించి ఉన్న వారి శక్తి తెలుస్తుంది. బాబా అబ్దుల్ రహమాన్ అనే సాధువు యొక్క చిన్న పటం మహమ్మద్ హుసేను దారియా అన్న వారి వద్ద ఉండేది. అతడు నాకు ఒక ప్రతిని చాలా ఏళ్ల క్రితం ఇచ్చాడు. నేను దానిని నా బావమరిదికి ఇచ్చాను. ఎందుకంటే అతడు బాబా అబ్దుల్ రహమాన్కు అంకితమైన వాడు. 8 ఏళ్ల వరకు పటం అతని బల్లసరుగులో ఉంది. ఒకసారి అకస్మాత్తుగా కనిపిస్తే దానిని ముంబైలోని అంగడికి తీసుకుని వెళ్ళాడు. అబ్దుల్ రహమాన్ నిలువెత్తు సైజులో పటాన్ని అందంగా తయారు చేయించాడు. దాన్ని తీసుకుని వెళ్లి వారికి బహుకరిస్తే వారు ప్రసన్నవుతారని తలచాడు. అటువంటి ఆ మరిన్ని కాపీలను తీయించి ఆప్తులకు మిత్రులకు పంచాడు. నాకు కూడా ఒక కాపీని ఇవ్వగా నేను దానిని కూడా తగిలించాను. తర్వాత నూరు మహమ్మద్ అందమైన ఆ పటాన్ని అబ్దుల్ రహమాన్ దర్బార్లో వారికి సమర్పించాలని అనుకున్నాడు. కానీ అతని మనసును తెలుసుకుని ఆ పటాన్ని చూడగానే అబ్దుల్ రహమాన్ అత్యంత కోపంతో అతన్ని కొట్టాలని లేచాడు. అంతేకాదు, అతనిని అవమానపరిచి అక్కడి నుండి తరిమివేశాడు. దాంతో అతనికి చాలా దుఃఖం కలిగింది. బాగా చింతపట్టుకుంది. దీనంగా ఉదాసీనతతో బాధతో డబ్బు డబ్బు పోయింది, గురుకృప దూరమయ్యాను, గురుకృపా పాత్రుడై నేను ఇప్పుడు గురువు కోపానికి కారణమయ్యాను అని ఆలోచించి అనుమానాలతో ఆ పటాలను నీటిలో ముంచనారంభించాడు. ఇక ఈ సాధువు పటాలను ఇంట్లో ఉంచరాదు, దీనివల్లనే గురువు ప్రేమకు దూరం అయ్యాను, అనవసరమైన ఈ పని ఎందుకు, ఈ పటాల కారణంగా మా గురువు నన్ను కోపగిస్తారు, నాకు హాని కూడా కలగవచ్చు, వానితో నాకు పని లేదు, ప్రతిమలను పటాలను పూజించడం గురువుకి ఇష్టం లేదు, వారి కోపాన్ని తెంచిన ఆ పటాల వల్ల నాకేం ప్రయోజనం, ఆ పటాలను తయారు చేయించడానికి చాలా డబ్బు ఖర్చు అయింది, అయినా ఇప్పుడు వారిని నీటిలో వదిలిపెట్టడం తప్ప మరో గత్యంతరం లేదు అని ఆలోచించి నా బావమరిది పటాలను ఎవరినైనా ఇవ్వకుండా వారిని తీసుకుని నేరుగా హార్బర్కు వెళ్ళాడు. నేరుగా అపోలో బందర్ వద్దకు వెళ్ళి ఒక నావను అద్దెకు తీసుకుని సముద్రంలో కొంత దూరం వెళ్ళి చివరకు వారిని నీటిలో వదిలివేశాడు. అంతటితో ఆగలేదు. బాంద్రాకు వచ్చి మరలా అదే పని మొదలు పెట్టాడు. ఆప్తులను బంధువులను ప్రార్థించి పటాలను అడిగి తీసుకున్నాడు. అబ్దుల్ బాబా కోపగించారు కనుక ఆ పటాలు ఎవరి వద్ద ఉన్నా వారిని తిరిగి ఇవ్వాలి, ఎందుకంటే వారిని నీటిలో విసర్జించాలి అని ప్రార్థించాడు. నాకు ఇచ్చిన కాపీని మరియు మా బావ నుండి సోదరు నుండి కూడా మొత్తం 6 పటాలను తీసుకున్నాడు. తర్వాత కోపంగా ఆ కాపీలను తీసుకుని వెళ్లి బాంద్రాపట్నం దగ్గర సముద్రం నిండుగా ఉన్న చోటికి వెళ్ళాడు. ఒక బెస్తవారిని పిలిచి పటాలన్నింటినీ అతనికి ఇచ్చి సముద్ర జలంలో నిమజ్జనం చేయించాడు. అప్పుడు నేను అతని ఇంట్లో రోగగ్రస్తుడై ఉన్నాను. ఆ పటాలు నాకు కూడా కష్టాలు కలిగిస్తున్నాయని అతను నాకు బోధించాడు. వారిని అన్నింటినీ సముద్రంలో వదిలివేసినప్పుడే నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పాడు. నేను నా వ్యవహారాలను చూసుకుని నా గుమస్తాన్ని పిలిచి అతని చేతికి ఇంటి తాళం చెవిని ఇచ్చి ఇంట్లో ఉన్న మన సత్పురుషుల పటాలన్నింటినీ తెప్పించి నా బావమరిదికి అప్పగించాను. బావమరిది వెంటనే తోటమాలిని పిలిచి అతని ద్వారా వారిని చింబాయి దేవాలయం వద్దనున్న సముద్ర జలంలో పడేయించాడు. 2-3 మాసాలు గడిచాక నా ఆరోగ్యం బాగుపడి నా ఇంటికి వెళ్ళి అత్యంత ఆశ్చర్యపడ్డాను. మీకు ఇచ్చిన బాబా పటం ద్వారానికి ఎదురుగా ఉన్న గోడపై చక్కగా మునుపటి వల్లనే ఉంటాను చూసి నేను చకితుడయ్యాను. గుమస్తా అన్ని పటాలను తీసుకువచ్చాడు కదా, మరి ఇది మాత్రం చిత్రంగా ఇక్కడే ఎలా ఉండిపోయింది అని అనుకుని వెంటనే ఆ పటాన్ని తీసి అలమారాలు దాచి ఉంచాను. నా బావమరిది కళ్ళల్లో పడితే వెంటనే తీసుకుని వెళ్ళి దాని చేత నీళ్ళలో ముంచేసి జలసమాధి చేస్తాడు అని అనిపించింది. ఈ పటాన్ని నా ఇంట్లో ఉంచరాదు, బావమరిది చూస్తే నీటిలో ముంచి వేస్తాడు. ఇతరులకు భక్తులు కానీ వారి నిస్సందేహంగా ఇవ్వలేను. బాగా ఆలోచించకుండా ఎవరికైనా ఇస్తే పూజాచారాలు సరిగ్గా జరుగుతాయి లేదోనని ఎంతో మనసులో ఆందోళన. ఈ పటం ఎక్కడా సురక్షితంగా ఉంటుంది, తమ ఇంట్లో ఉచితమైన స్థలంలో శ్రద్ధగా అట్టి పెట్టుకునే వారికి ఇవ్వాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ సతమతమవుతుంటే మౌలానా దర్బారుకు వెళ్ళి ఇస్ముకు వృత్తాంతాన్ని తెలియజేయమని సాయి నాకు చక్కని ఆలోచనను సూచించారు. నేను వెంటనే బీర్ మౌలానా దర్బారుకు వెళ్ళి ముజువర్ ఇస్ముతో సాదర.